దేవుడు భూమిపై ఉన్న జంతువులన్నిటినీ, ఆకాశపు పక్షులను ఆదము వద్దకు పంపాడు. ఆదము వాటికన్నిటికీ పేర్లు పెట్టాడు. దేవుడు చూశాడు, మనిషి ఒంటరిగా ఉండటం మంచిది కాదు. అతనికి సరిపోయే తోడును కలిగిస్తాను. ఆ రాత్రి తోట నిశ్శబ్దంగా ఉంది. దేవుడు ఆదమును లోతుగా నిద్రపోయేలా చేశాడు. ఆదము నిద్రలో ఉన్నప్పుడు దేవుడు అతని పక్క భాగం నుంచి ఒక ఎముకను తీశాడు. దేవుడు ఆ ఎముకతో ఓ స్త్రీని సృష్టించాడు. ఆమె పేరే హవ. ఆమెను ఆదము వద్దకు తీసుకొని వచ్చాడు. దేవుడు వారిని ఆశీర్వదించి చెప్పాడు, మీరు సంతానం కలిగి విస్తరించండి, భూమిని నింపండి. దేవుడు వారిద్దరినీ హెచ్చరించాడు, ఈ తోటలోని చెట్లన్నింటి నుండి మీరు తినవచ్చు, కాని మంచి చెడు తెలిసే చెట్టు ఫలాన్ని మాత్రం తినకండి. మీరు తినిన రోజున మీరు మరణిస్తారు. రోజులు గడిచాయి. ఒకరోజు హవ ఆ చెట్టు దగ్గరకు వెళ్ళింది. ఆ చెట్టు పండ్లు మెరిసిపోతున్నాయి. ఒక నాగుపాము అక్కడ ఉంది. అది ఆమెను చూసింది.